హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు అయితే అదిరిపోయే వంకాయ టమాటా శనగపప్పు కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. అప్పటికప్పుడు తీసుకొచ్చిన వంకాయలతో చేస్తే భలే ఉంటుంది రుచి అయితే. ఇంకా శనగపప్పు నానబెట్టుకున్నానండి. ఇంకా వంకాయలు కూడా ఉప్పు నీళ్ళు కట్ చేసుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. పొయ్యి మీద దాకా పెట్టాను. 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం పేస్ట్ వేయండి. చాలా టేస్ట్ ఉంటుంది అల్లం పేస్ట్ వేస్తే. ఇంకా టమాటాలు కూడా వేసి బాగా మగ్గించుకున్నానండి. మగ్గిన తర్వాత సాల్ట్ కూడా వేసాను, మిస్ అయిపోయింది. ఇంకా ఈ వంకాయ ముక్కలు కూడా వేయండి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేయండి. అటు ఇటు బాగా కదుపుకోండి. కదిపిన తర్వాత అయితే ఒక స్పూన్ అయితే పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టిందండి. ఇంకా మూత తీసి అయితే దానిలో 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను నేను. మీకు ఎంత వేయాలనిపిస్తే అంత వేసుకోండి. ఇంకా మా ఇంట్లో అయితే 2 స్పూన్ల కన్నా ఎక్కువ తినము, మా బుడ్డోడు ఉన్నాడు కదా అందుకనే. ఇంకా దానిలో తగినంత వాటర్ కూడా పోసుకుని అయితే బాగా ఉడికించుకున్నానండి 10 నిమిషాలు. వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందంటే కర్రీ, నువ్వు పద నేను వస్తా అంటుంది, అంత టేస్ట్ ఉండిద్ది. మన ఛానల్ కొత్తగా రెండు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి.